కాకినాడ జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఆదేశాల మేరకు ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం జాతీయ రహదారి 216 పి మల్లవరం వై జంక్షన్ సమీపంలో కోరంగి పోలీసులు రోడ్డు భద్రతా వారోత్సవాలలో భాగంగా అధిక మద్యం సేవించి వాహనం నడుపుతున్న వారిపై కేసులు బనాయించి వారిని కోర్టుకు హాజరుపరుస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కోరంగి SI P Satyanarayana Reddy, additional SI A Satyanarayana, head constable, వారి తోటి సిబ్బంది పాల్గొన్నారు.
స్టార్టింగ్ చెప్పిన ఈరోజు కాకినాడ జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ గారి ఆదేశాల మేరకు NH 216 Korangi highway రోడ్లో రోడ్డు ప్రమాదాలు నివారించాలనే ఉద్దేశంతో తాగి వెహికల్ నడిపే వాళ్ళని డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు నమోదు చేయడం జరిగింది. కాబట్టి ఎవరు కూడా అంటే మద్యం తాగి వాహనాలు గట్టా ఎవరు కూడా డ్రైవ్ చేయొద్దని చెప్తున్నాం. డ్రైవ్ చేస్తూ ప్రమాదాలు పడకూడదు. అందుకని ఆ ఉద్దేశంతోనే ఈరోజు డ్రంక్ అండ్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరిగింది.